సమగ్ర శిక్ష ఉద్యోగులు, ఉపాధ్యాయులు గత ఇరవై రోజులుగా సమ్మె నిర్వహిస్తున్న ఈ ప్రభుత్వం కనీసం వారి సమ్మె పట్ల ఆలోచించకుండా, వారి కనీసమైన న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుండా తాత్సారం చేస్తూ ఇవాళ సమ్మెను నివారించడానికి వాళ్ళ స్థానంలో కొత్త ఉపాధ్యాయులను, ఉద్యోగులను నియమించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తున్న సందర్భంలో తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్గా హక్కులకై కలబడు, బాధ్యతలకై నిలబడు పని అనే విధానాలతో పనిచేస్తున్నటువంటి సంఘంగా ఇవాళ తోటి ఉపాధ్యాయులుగా సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఇవాళ రాష్ట్ర స్థాయిలో ఒక ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి, సమస్యలను పరిష్కరించాలి తప్ప వారి యొక్క సమ్మెను నివారిస్తామని చూస్తే ఉపాధ్యాయులుగా, ఉద్యోగులుగా వాళ్ళ వెంట ఉంటాం. ఇవాళ వాళ్ళు కోరుతూ ఉన్నటువంటి సమస్యలు కోరికలు కాదు, అవి వారి యొక్క హక్కులు. ఇవాళ వాళ్ళు ఊరికనే ఈ నౌకర్లలోకి రాలేదు. ప్రభుత్వం ఒక ప్రవేశ పరీక్షలు పెట్టి వారికి ర్యాంకులు ఇచ్చి వారిని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారమే వాళ్ళు నియామకం కాబడ్డారు. ఇవాళ అట్లా నియామకం కాబడ్డటువంటి ఉద్యోగులు మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని, మాకు కనీస వేతనాన్ని అమలు చేయాలని వాళ్ళు ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏళ్ళకు ఏళ్ళుగా వాళ్ళు పనిచేస్తూ వాళ్ళ వెట్టి చాకరికి వాళ్ళు లోనవుతూ ఉన్నారు, శ్రమ దోపిడీకి గురవుతూ ఉన్నారు. వాళ్ళ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు గురుకుల ఉపాధ్యాయులకు సమానంగా పనిచేస్తున్నప్పటికీ వారికి కనీసమైన వేతనాన్ని ఇవ్వకుండా చేయడం ఇది ఎలాంటి దోపిడీ విధానమో ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఇవాళ కనీసం వాళ్ళు కోరుతూ ఉన్నటువంటిది ఈ రాష్ట్ర ప్రభుత్వమే అధికారంలోకి రాకంటే ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళ యొక్క ధర్నా శిబిరాన్ని సందర్శించి వరంగల్ జిల్లాలో మీ న్యాయమైన డిమాండ్లు, మీ సమస్యల పరిష్కారము నేను మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక ఛాయ్ తాగే అంత లోపల మిమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని ముఖ్యమంత్రి గారు వీరికి హామీ ఇచ్చిండ్రు. ఇవాళ ఈ ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు అడుగుతూ ఉన్నది ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టడం అని మాత్రమే ఈ ఉద్యోగులు అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం మొన్న ఏడాది పాలనలో విజయోత్సవాలు నిర్వహించినది. ఏడాది పాలనలో విజయోత్సవాలలో ఈ ప్రజలలో విజయోత్సవాలలో ఈ సామాన్య ప్రజానికానికి పేద వర్గాల నుంచి వచ్చినటువంటి ఈ ఉపాధ్యాయులు, ఉద్యోగులు లేరా? ఈ విజయోత్సవాలు ఎవరికి? ప్రజలలో ఉపాధ్యాయులు భాగస్వామ్యమే కదా. వాళ్ళ పేద విద్యార్థుల కోసం పనిచేసేటువంటి బాలికల ఉప విద్యాలయాల్లో పనిచేసేటువంటి టీచర్లు వాళ్ళ విద్యాశాఖలో వాళ్ళు పనిచేయందే ఏ దస్త్రం కూడా కదలనటువంటి పరిస్థితిలో ఇవాళ సిఆర్పీలు, డిఎల్ఎంటీలు పనిచేస్తూ ఉన్నారు. వారికి కనీసమైన వేతనాన్ని ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలి. ఇప్పటికే ఈ దేశంలో ఐదు రాష్ట్రాలు ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను, ఉపాధ్యాయులను రెగ్యులరైజ్ చేసిండ్రు. ఇవాళ మన రాష్ట్రానికి పొరుగున ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వీళ్లకు స్పే స్కేళ్లను అమలు చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము ఇవాళ సాంఘిక సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలల్లో కూడా కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లు వెట్టి చాకరికి లోనవుతా ఉన్నారు, శ్రమ దోపిడీకి గురవుతా ఉన్నారు. వాళ్ళు ఇరవై ఏళ్ళుగా వాళ్ళు కనీసమైనటువంటి వేతనం లేకుండా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క సమస్యలను కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. సమ్మెను కనుక అణచివేసే ప్రయత్నం చేసినా, సమ్మెకు సంబంధించినటువంటి డిమాండ్లను పరిష్కరించకపోయినా ఇవాళ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలుగా సమగ్ర శిక్ష ఉద్యోగుల వెంబడి మేమంతా ఉంటాము. సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగిస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.